Guys, uh, welcome to Tally Lokesh and <clears throat> alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, like Tally Prime with G S T online new batch four point one latest version today eight P M to nine P M new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే Tally Lokesh సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో, సో వారు నా మొబైల్ నెంబర్కు కాల్ చేసి, ఓకే, నా మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. Okay, so done guys. Today మనకి Tally Prime with G S T four point one latest version new batch అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఓకే, ఈ యొక్క కోర్సులో మీకు ఈ మీ ఈ యొక్క కోర్సులో మీకు కూడా ఎలాంటి బెనిఫిట్స్ నేను కలిగిస్తాను అని చూసుకున్నట్లయితే, like for example Tally I S O certification and live recording videos. Okay, so తర్వాత మనకి Tally materials, soft covers, mail access ఇస్తాను. తర్వాత like fresher resume, experience resume ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో యాజ్ యూజువల్ మనకి డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Evening eight P M to nine P M ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. Fast track basic to advance level వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మీకు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కావచ్చండి, ప్రతిదీ కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Debit, credit and groups ledgers, voucher types and hospital accounting, college accounting, inventory management, bill wise maintenance, interest calculation, తర్వాత మనకి మల్టీ కరెన్సీ, వ్యాట్, జిఎస్టీ ఇవన్నీ కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. As usual service company, trading company, manufacturing, partnership, purchase order, sales order, T D S, T C S, payroll, V R S ఇలా ఆల్ టైప్ ఆఫ్ బిజినెస్కు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ మనం టాలీలో ఎలా పోస్ట్ చేయాలి విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. స్టిల్ now admissions నేను తీసుకుంటున్నాను, ఈవినింగ్ సిక్స్ వరకు తీసుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లైవ్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు, బిజినెస్ మ్యాన్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అయ్యి ప్రాక్టికల్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో టుడే మనకు న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. Tally Prime four point one latest version new batch. ఇక్కడ కోర్స్ ఫీజు టోటల్గా జీరో ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో స్టిల్ now ఎవరైతే మీరు ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నారో అడ్మిషన్స్ ఈవినింగ్ సిక్స్ వరకు తీసుకుంటాను. ఓకే, ఇంకా ఫైవ్ సీట్స్ ఎక్కువ అవైలబిలిటీలో ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా టాలీ ప్రైమ్ మెటీరియల్స్ మనకి అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, ఆ మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసుకొని ఆల్మోస్ట్ ఒకవేళ యూట్యూబ్లో కంటెంట్ చూసుకొని నేర్చుకోవాలనుకున్నా మీరు నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. తర్వాత వీడియో రికార్డింగ్, లైక్ చాలామంది జాబ్ చేస్తూ ఉంటారు, టైం సెట్ అవ్వదు. సార్ నాకు వీడియో రికార్డింగ్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు. అలాంటివి కూడా మనం అవైలబిలిటీలో ఇస్తాం. మెయిల్ మెయిల్ యాక్సెస్ ఇస్తాం, permanent access, live recording videos ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రొవైడ్ చేస్తాం టాలీలో. దానికి కూడా సమ్ ఛార్జెస్ అనేది మనం చేంజ్ చేయడం జరుగుతుంది. Okay, recording videos, video based training అయినా తీసుకోవచ్చు, లేదు లైవ్ రికార్డింగ్ వీడియో అనుకుంటే వినుకోవచ్చు. తర్వాత యాజ్ యూజువల్ ఇప్పుడు మీరు ఏదైనా వర్క్లో ఉన్నారు, క్లాస్ అటెండ్ అవ్వలేకపోయారు, కానీ ఏ రోజు క్లాస్ ఆ రోజు వీడియోస్ రికార్డ్ అయిపోయి గ్రూప్లోనే పడిపోతాయి. వాటిని డౌన్లోడ్ చేసుకొని మీరు మళ్ళీ మళ్ళీ లైఫ్ టైం వినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Okay, Tally Prime four point one latest version online new batch అనేది ఈరోజు August ఇరవై తారీఖున eight P M to nine P M new batch start అవుతుంది. స్టిల్ అడ్మిషన్స్ నేను తీసుకుంటున్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో నా నెంబర్కు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో నా number six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా నేను కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు నాకు వాట్సాప్లో హాయ్ పెట్టండి, డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఓకే అనిపిస్తే జాయిన్ అవ్వచ్చు. Only material and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం ఛార్జ్ చేస్తున్నాం. మన ఓల్డ్ ఫీజు చూసుకున్నట్లయితే సిక్స్ థౌజండ్ ఉంటుంది. సో అలాంటిది మనకు చాలామంది రకరకాల మెసేజ్ చేస్తూ ఉంటారు, ఇలా ఫ్రీ బ్యాచెస్ పెట్టండి సార్ అనేసి. అందుకోసమే లాస్ట్ త్రీ బ్యాచెస్ నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాం. ఈరోజు మళ్ళీ ఒక బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ టెన్ డేస్ నుంచి నేను చెప్తూనే ఉన్నాను, August twentieth new batch start అవుతుంది, ఇంట్రెస్టెడ్ పీపుల్ జాయిన్ అవ్వచ్చు అనేసి. ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే అంటే నేనేం చేయలేనండి. ఓకే, ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడే మీరు జాయిన్ అవ్వండి. మళ్ళీ సిక్స్ థౌజండ్ బ్యాచ్ పెట్టినప్పుడు సార్ అది సార్ ఇది సార్ అని మళ్ళీ రకరకాల క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. ఓకే, మళ్ళీ మళ్ళీ ఇలాంటి బ్యాచెస్ ఉండవు, ఉన్నప్పుడే వాటిని మీరు కరెక్ట్గా యూటిలైజేషన్ చేసుకోవాలి. ఓకే, సో ఇది సో టాలీ కోర్స్ డీటెయిల్స్ మనకి డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి, థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. Fast track basic to advance level వరకు క్లియర్గా ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఏది కూడా మిస్ కాకుండా. టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, two materials soft copy provide చేయడం జరుగుతుంది. సో స్టిల్ now admissions నేను తీసుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. So mobile number six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ ఒకసారి చూసుకొని మీకు ఓకే అయితే అడ్మిషన్ ఇమీడియట్గా తీసుకోవచ్చు. తర్వాత So S A P F I C O S four HANA new changes new batch అనేది August ఇరవై ఐదో తారీఖున స్టార్ట్ చేస్తున్నాను. Timing nine P M to ten P M ఉంటుంది. Forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. టాలీ వరకే ఆగిపోకుండా ఎస్ఏపి కూడా నేను నేర్చుకోవాలి. ఎస్ఏపి మీద జాబ్స్ వెళ్ళినా వెళ్ళకపోయినా, సో టాలీ ఆల్రెడీ మీరు వర్క్ చేస్తూ ఉంటారు, లేదంటే ఓన్ బిజినెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఏవైనా చేయొచ్చు. But still now S A P software కూడా నేను టచ్ చేయాలి, ఎలా ఉందో నేను నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ఏపి ట్రైనింగ్స్, ఎస్ఏపి బ్యాచ్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, కోర్స్ ఫీజు మనకి టెన్ థౌజండ్ ఉంటుంది. కోర్స్ ఫీజు మనకి టెన్ థౌజండ్ ఉంటుంది. ఓకే, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. లైవ్ రికార్డింగ్ ప్రొవైడ్ చేస్తాను. రియల్ టైమ్ సినారీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, as usual materials provide చేస్తాను. Interview questions and answers provide చేస్తాను. రియల్ టైంలో ఏవైతే అవసరం ఉంటాయో టాపిక్స్ అవన్నీ కూడా మనము క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. Okay, so as for B Com students అయినా, ఓకే, బిఏ స్టూడెంట్స్ అయినా, ఎంకామ్, ఎంబీఏ, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, టాలీలో కానీ ఎస్ఏపిలో కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుగులోనే నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కాల్ బ్యాక్ చేసి మీరు డౌట్స్ అడగచ్చు. అదేవిధంగా ఏ రోజుకి ఆ రోజు క్లాస్ మిస్ అయినా కూడా లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో టాలీ ప్రైమ్ మనకి శాలరీస్ ఎలా ఉంటాయి సార్ మార్కెట్లో అని చూసుకున్నట్లయితే, చాలామంది కూడా సార్ ఫ్రెషర్కి మ్యాక్సిమం టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలో ఉంటాయి. ఓకే, లేదంటే ఇరవై వేల మధ్యలో ఉంటాయి. అదే ఎక్స్పీరియన్స్ అయ్యారనుకోండి, మ్యాక్సిమం మనకి ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు టాలీలో ఎక్స్పీరియన్స్కి జాబ్స్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. సో అదేవిధంగా ఈ ఎస్ఏపిలోకి మీరు చూసుకున్నట్లయితే ఎస్ఏపి మ్యాక్సిమం ఫ్రెషర్ జాబ్స్ అయితే కనుక టాలీలో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ప్రొవైడ్ చేస్తారు. అదే ఎక్స్పీరియన్స్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టారనుకోండి, టెన్ ల్యాక్స్ ప్యాకేజ్ నుంచి ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ వరకు కూడా రావడానికి per annum hundred percent chances ఉన్నాయి. ఎస్ఏపిలో మీరు సక్సెస్ అయ్యారంటే మార్కెట్లో మీరు ఎవ్వరికి మీరు తల వంచాల్సిన అవసరం ఉండదు. లైఫ్ టైమ్ సక్సెస్తో మీరు తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించే మార్గం ఏంటంటే ఎస్ఏపి సాఫ్ట్వేర్. బట్ దానికి తగిన విధంగా మీరు ప్రాక్టీస్ చేశారంటే ఎక్సలెంట్గా మీరు మార్కెట్లో సర్వే అవుతారు. మహా అంటే తిప్పి తిప్పి కొట్టినా మనకి ఒక ఇరవై ఇరవై ఐదు టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ బాగా మీరు ప్రాక్టీస్ చేశారంటే ఎస్ఏపిలో కింగ్ మీరే అవుతారు. మీరే కూడా ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు. అంత కెపాసిటీ నాలెడ్జ్ మీకు వస్తుంది. చాలా ఈజీ సబ్జెక్టు. ఎక్కడ ఏ ఆప్షన్స్ ఉంటాయో వాటిని ఎలా సెట్ చేయాలి, ఎర్రర్స్ని ఎలా కరెక్షన్ చేయాలని తెలుసుకోవడమే ఎస్ఏపి సాఫ్ట్వేర్. బట్ ఓపిక ఎక్కువ ఉండాలి, చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. ఒక్కొక్క కాన్ఫిగరేషన్ చేయాలంటే చాలా ఓర్పు సహనం ఉంటేనే మనము ఎస్ఏపి అనేది ప్రాక్టీస్ చేయగలుగుతాం. ఓకే, స్పీడ్ స్పీడ్గా చేయాలంటే ఎవరి వల్ల కాదు. నిదానంగా ఒక టూ మంత్స్ మీకు కాదనుకుంటే ఎస్ఏపి సాఫ్ట్వేర్ని కూడా మీరు క్లియర్గా నేర్చుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా, వ్యూవర్స్ కూడా ఓకే, టాలీ దగ్గరే ఆగిపోకుండా ఎస్ఏపి కూడా నేర్చుకోవాలని ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. నేను కోర్స్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, ఓకే, నాలెడ్జ్ షేరింగ్ కానీ, మన ఛానల్ ఉన్న సక్సెస్ రేట్ కానీ, ఇవన్నీ మీరు చూసుకొని, ఓకే, కావాలంటే డెమోస్ వినాలనుకుంటే టాలీ ప్రైమ్ పరంగా కానీ, ఎస్ఏపి పరంగా కానీ టాలీలో మనకి చాలా డెమోస్ ఉంటాయి. అవన్నీ మీరు చూసుకొని మళ్ళీ క్లియర్గా వినొచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. Okay, so still now evening six వరకు నేను టాలీ అడ్మిషన్స్ తీసుకుంటాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, యంగ్స్టర్స్ అయినా, ఎవరైనా కావచ్చు, క్లియర్గా మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు నా నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి. సో నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, థంబ్నైల్స్ మీద ఉంటుంది నా ఛానల్లో, TALLY LOKESH ఛానల్లో. అక్కడ నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. క్లియర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అన్నీ చూసుకొని మీకు ఇంట్రెస్ట్ అయితే జాయిన్ అవ్వండి. ఇక్కడ టాలీ కోర్స్ ఫీజు టోటల్గా జీరో ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నాకు పే చేయాలి. ఫోన్పే నెంబర్ ఇస్తాను, సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే క్లాస్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఈ రోజే మనకి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్ స్టిల్ సిక్స్ వరకు నేను తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇంట్లో ఖాళీగా ఉండి, ఓకే, అదేవిధంగా మీ హస్బెండ్స్ జాబ్ జాబ్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి అనుకుంటే, ఓకే, సో ఇవన్నీ కూడా మీరు అకౌంట్స్ మెయింటైన్ చేయాలి అనుకుంటే ఓన్ బిజినెస్ అకౌంట్స్ అయినా, లేదంటే ఎవరి దగ్గర జాబ్ చేయాలనుకున్నా, ఓకే, మీరు క్లియర్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఫుల్ నాలెడ్జ్ థర్టీ డేస్లో పూర్తిగా నేర్చుకొని మీరే వేరే వాళ్ళకి సలహాలు ఇచ్చే లెవెల్కి మీరు ఎదగాలి అనుకుంటే, లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి. ఓకేనా? Six three zero two five one four double eight seven. Okay, ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను క్లియర్గా డీటెయిల్స్ ఇస్తాను. ఇమీడియట్గా లేట్ టైం లేదండి, ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది బ్యాచ్. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.